కువైట్లో కంపెనీ వీసా కోసం మీరు చూస్తున్నారా? మీకు కువైట్లో కంపెనీ వీసా కావాలా? ఒకవేళ మీకు కంపెనీ వీసా కావాలంటే మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. మీకు అంతేకాకుండా మీకు కువైట్లో కంపెనీ వీసా గురించి మీకు పూర్తిగా క్లారిటీ అనేది మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Welcome to my YouTube channel. మా ఛానల్ వచ్చేసి Basha vlog channel. మా ఛానల్స్లో మీకు కువైట్ గురించి ముఖ్యమైన సమాచారం, అలాగే మోటివేషన్ వీడియోస్ ఇలాగ అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కువైట్లో కంపెనీ వీసా గురించి మీకు నేను దీంట్లో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా కువైట్లో కంపెనీ వీసాలు అంటే ఇప్పుడు మామూలుగా కంపెనీ వీసాలు మీకు కావాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలంటే మామూలుగా ఎవరైతే వాళ్ళు వీసాలు తీయడానికి కుదరదు. అది కంపెనీ వీసాలు వచ్చేసి ఒక పెద్ద ఏజెన్సీస్ ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ ఇంటర్వ్యూస్ పడతాయి. ఇండియాలో కానీ ఏ కంట్రీలో అయినా కానీ పెద్ద పెద్ద ఏజెన్సీలు ఉంటాయి. ఆ ఏజెన్సీలలో ఇంటర్వ్యూస్ పడతాయి. ఆ ఇంటర్వ్యూకి పోయి ఆ ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళకు వీసా ఇస్తారనమాట. ఆ విధంగా చేయాలి. అది ఎప్పుడు పడతాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇదంతా పెద్ద ప్రాసెస్ అన్నారు, చూసుకొని ఉండాలి. కాబట్టి ఈ వీసా అనేది కంపెనీ వీసాలు అనేవి దొరకడం చాలా కష్టం. అది కాక ఒకవేళ ఎవరన్నా చూడాలన్నా కానీ అది వీలు కాదనమాట. కంపెనీ వీసా ఒకరు ఇద్దరితో అయ్యేది కాదనమాట. అది ఒక కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఒక 50 మంది, ఒక 100 మందినో, లేకపోతే ఒక 20 మందినో అట్లా ఒకటేసారి తీసుకుంటారు. అలా తీసుకోవాలంటే ఒక ఏజెన్సీకి అప్పచెప్తారు అనమాట. కాంట్రాక్ట్ ఇస్తారు. కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ ద్వారా వీళ్ళు రికవర్ చేసుకుంటారు వీళ్ళని అట్లా జాబ్ చేసేవాళ్ళు. అంతేగాని ఒకరిని ఇద్దరిని ఆ విధంగా తీసుకొని అట్లా కుదరదు అనమాట. ఆ విధంగా కంపెనీ అనేది కువైట్లో ఈ విధంగా ప్రాసెస్ అనేది చేస్తారనమాట. ఆ వీసాలు అనేది ఆ విధంగా దొరుకుతాయి. ఒకవేళ మీరు కంపెనీ వీసాలు కావాలంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ ఇండియాలో ముంబైలో కానీ చెన్నైలో కానీ ఇంకా వేరే చోట ఎక్కడంటే అక్కడ పడుతుంటాయి అనమాట. వాళ్ళు వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరు అటెండ్ అయ్యి మీరు అంటే సెలెక్ట్ అయినా కానీ వాళ్ళు ఏజెన్సీ కాబట్టి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కాబట్టి. ఇంకా ఏజెన్సీలు అన్నట్టు మామూలు అవన్నీ కంపెనీ మామూలుగా ఉంటాయి, అవన్నీ ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ చేసుకోవాలంటే మీకు చాలా ఖర్చు అవుతాయి. ఇవన్నీ మీరు ఆలోచన చేయాలన్నమాట. ఇవి ఆలోచన చేసి మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పి మీరు చూసుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు ఆ విధంగా అక్కడికి వెళ్ళే పంచాయతీ లేకుండా నేను ఇక్కడ కువైట్లో ఉన్నాను కాబట్టి నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను వేరే వాళ్ళని అడిగి పెట్టాను అనమాట. వేరే వాళ్ళకు చెప్పాను, ఇట్లా మా వాళ్ళు ఉన్నారు, మా సబ్స్క్రైబర్లు ఉన్నారు, నేను యూట్యూబ్ ఛానల్ ఇట్లా చేస్తుంటాను, మా సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కావాలి, కంపెనీ వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి కావాలని చెప్పేసి అడిగితే ఈ విధంగా ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నాకు రిక్వైర్మెంట్ ఇచ్చారు. అంటే కువైట్లో ఉన్న వాళ్ళు వేరే కంపెనీ వాళ్ళ ద్వారా కానీ దాంట్లో చేసే వాళ్ళ ద్వారా కానీ ఏదైనా కానీ వీసాలు మనకు ఒకవేళ ఒక 2, 3, ఒక 5, 6 దొరికే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న మామూలుగా ఎక్కువ పర్సెంటేజ్ కాకుండా కొన్ని కొన్ని దొరుకుతాయి అన్నమాట. ఆ విధంగా అయితే మనం యాక్సెప్ట్ చేసుకోవచ్చు, ఆ విధంగా అయితే చేయొచ్చు. ఆ విధంగా నేను మీకు <clears throat> దీంట్లో కంపెనీ వీసాల గురించి నేను మీకు కావాలంటే నేను మీకు వీసా అనే గురించి నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే వీసా ప్రాసెస్ గురించి మీకు నేను చెప్తాను. ఇక్కడ మీకు వీసా కావాలన్నా కానీ నేను అప్లై చేపిస్తాను, మీకు వీసా కావాలన్నా కానీ నేను ఇప్పిస్తాను. దాని గురించి అట్లా అనమాట.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
సరే ఓకే, ఇంకా నేను పాయింట్కి వచ్చేస్తాను. ఇప్పుడు కంపెనీ వీసా అంటున్నా కదా, కంపెనీ వీసా అంటే మీరు తమ్మునేలు చూసే ఉంటారు, నేను పెట్టిన తమ్మునేలు చూసే ఉంటారు. తలబాత్లో కారు డెలివరీ వీసా అన్నమాట. talabat కంపెనీ అనేది కువైట్లో ఒక పెద్ద డెలివరీ కంపెనీ. దాంట్లో కారు డెలివరీ వీసాలు ఉన్నాయన్నమాట రెడీగా. దాని గురించి నేను వేరే వాళ్ళని అడిగి నేను మాట్లాడి పెట్టాను. కొన్ని ఉన్నాయని చెప్పారు, వేకెన్సీస్ ఉన్నాయన్నారు. ఎవరన్నా ఉంటే చెప్పండి, మాకు కావాలి, ఇట్లా కారు డెలివరీ చేసే వాళ్ళు కావాలి, talabat కంపెనీలో ఇట్లా వేకెన్సీ ఉన్నాయని వేరే వాళ్ళు నాకు చెప్పారు. అవి చెప్పారు కాబట్టి నేను మీకోసం అన్నమాట, మీకోసం నేను మాట్లాడి వాళ్ళతో నేను కాంటాక్ట్ చేసుకొని వాళ్ళతో కాంటాక్ట్ <clears throat> అదే మాట్లాడి అన్నీ ఏ విధంగా ఎట్లా అని చెప్పేసి మాట్లాడి నేను క్లియర్ చేసుకొని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇది talabat అనేది కువైట్లో పెద్ద కంపెనీ అనమాట, కార్ డెలివరీ. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను talabat గురించి, talabat కంపెనీ గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో బైక్ డెలివరీ గురించి నేను మీకు చెప్పాను. బైక్ డెలివరీ వీసాలు కూడా నేను ఇస్తానని చెప్పి దాంట్లో వీడియోలో చెప్పాను అనమాట. అవి ఉన్నాయి, ఈ కార్ డెలివరీ ఇవి ఉన్నాయి, రెండు ఉన్నాయి. కానీ రెండు వీడియోలు ఒకటే చెయ్యొచ్చు, కానీ ఆ బైక్ డెలివరీ వీడియో వేరు ఉంటుంది, కార్ డెలివరీ వీడియో వేరు ఉంటుంది. కంపెనీ ఒకటే, కానీ దాంట్లో వీడియో చెప్పే మాటలు వేరుంటాయి, దీంట్లో చెప్పే మాటలు వేరుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవి ఎట్లా ఉన్నాయని మీరు బైక్ డెలివరీ అక్కడ ఆ వీడియోలో చూశారు కానీ నేను ఎట్లా మాట్లాడాను. ఇప్పుడు ఈ కార్ డెలివరీ గురించి నేను ఏ విధంగా మాట్లాడతానో, దీని ప్రాసెస్ ఎట్లా ఉంటుందో నేను చెప్తాను, బాగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ talabat కంపెనీలో కార్ డెలివరీ అంటే సేమ్ సేమ్ వీసా ప్రాసెస్ అంతా ఒకటే ఉంటుంది, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. ఇది బైక్ డెలివరీలో కానీ కార్ డెలివరీ talabat కంపెనీలో కానీ ఈ వీసా ప్రాసెస్ అయితే ఒకటే ఉంటుంది, దాంట్లో అయితే ఏం తేడా ఉండదు. రెండోది వచ్చేసి accommodation, company accommodation same accommodation అనేది ఉంటాయి. ఫుడ్ మీదే ఉంటుంది, రూమ్ కంపెనీ ఇస్తుంది, వెహికల్ కంపెనీ ఇస్తుంది, పెట్రోల్ కంపెనీ ఇస్తుంది, బండి సర్వీసింగ్ పూర్తిగా కంపెనీ అన్నమాట, మొత్తం కంపెనీ ఉంటుంది. మీరు చేయాల్సింది, మీరు ఇండియాలో మీకు లైట్ లైసెన్స్ ఉండాలి, కారు ఇది లైట్ లైసెన్స్ ఉండాలి. లైట్ లైసెన్స్ ఉండి మీకు ఉంటే సరిపోతుంది. ఇంకొకటి, కొత్త వాళ్ళైనా కావచ్చు, పాత వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా పర్లేదు, ఎవరైనా ఎలిజిబులే, ఎవరైనా రావచ్చు కువైట్కి ఈ కంపెనీలలో. కొత్త వాళ్ళనే కాదు, పాత వాళ్ళనే కాదు, కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఉంది, కొత్త వాళ్ళు కూడా రావచ్చు. జీతం వచ్చేసి 150 దినాలు ఇస్తారు.
కొత్త వాళ్ళకు కూడా బాగా మంచి జీతం ఉంటుంది. సేమ్ సేమ్గా ప్రాసెస్ అంతా సేమ్ సేమ్ అట్లే ఉంటుంది. కార్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా లైట్ లైసెన్స్ ఉండాలన్నమాట. లైట్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది, రావచ్చు, ఇక్కడ కువైట్కి వచ్చేయచ్చు. ఇంకా ఈ కంపెనీలో ఇది మామూలుగా డ్యూటీస్ గురించి నేను చెప్పాను. డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్ ఉంటాయి, ఈవినింగ్ నైట్ షిఫ్ట్లు ఉంటాయి, డే షిఫ్ట్ ఉంటాయి. 12 గంటల డ్యూటీ ఉంటుంది. బైక్ డెలివరీ అయినా 12, కార్ డెలివరీ అయినా 12 గంటల డ్యూటీ ఉంటుంది. ఇవన్నీ మా కామన్ అనమాట. ఇంకా ఇప్పుడు నేను చెప్పే ముఖ్యమైన పాయింట్ జాగ్రత్తగా వినండి. బైక్ డెలివరీ గురించి నేను దాంట్లో కొంచెం జాగ్రత్తల గురించి నేను చెప్పాను. ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగా పోవాలి, ఏ విధంగా చేస్తే ఎట్లా ఉంటుంది, ఏ విధంగా చేస్తారు వాళ్ళు అనేది చెప్పాను. ఇప్పుడు నేను కార్ డెలివరీ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి, చెప్పండి, వినండి బాగా జాగ్రత్తగా. బైక్ డెలివరీ మీద వచ్చిన వాళ్ళకు బైక్ లైసెన్స్ మాత్రమే వస్తుంది, కార్ లైసెన్స్ అయితే రాదు. ఓకేనా? అర్థం బాగా గమనించండి. talabat కంపెనీలో డెలివరీకి వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు అయినా కానీ పాత వాళ్ళు అయినా కానీ, కొత్త వాళ్ళు అనుకో, కొత్త వాళ్ళు వచ్చే పాత వాళ్ళు అయితే ఏముంది, పాత వాళ్ళు వచ్చినా కొత్త వాళ్ళు వచ్చినా వస్తే బైక్ లైసెన్స్ మాత్రమే వస్తుంది, కార్ లైసెన్స్ అయితే వాళ్ళకు రాదు. అది వాళ్ళకు మైనస్ పాయింట్, అది పూర్తిగా మైనస్ పాయింట్. అది వాళ్ళు ఎంతసేపు అయినా డెలివరీలో బైక్ తోలుకుంటా ఆయనతో డెలివరీ చేసుకుంటా ఆ పని చేయాల్సిందే కానీ వేరే దాంట్లోకి అయితే పోనీకైతే అవకాశం ఉండదు. ఓకేనా? అది క్లారిటీగా. కార్ లైసెన్స్ అయితే వాళ్ళకు రాదు, అది మైనస్ పాయింట్. అది ఈ కార్ డెలివరీకి వచ్చిన వాళ్ళకు, తలబాద్లో కార్ డెలివరీకి వచ్చిన వాళ్ళకు ప్లస్ పాయింట్ ఏముందంటే వాళ్ళకు ఇండియాలో లైట్ లైసెన్స్ ఉంటుంది. అదే కంపెనీలు ఇక్కడికి వస్తే కువైట్ది కార్ లైసెన్స్, కార్ది లైసెన్స్ వస్తాయి అన్నమాట. కంపెనీ అప్లై చేపిస్తుంది, కంపెనీ ఇప్పిస్తుంది, కార్ లైసెన్స్ కంపెనీ ఇప్పిస్తుంది, కంపెనీ ఇప్పిస్తుంది. మీకు ఆడ ప్లస్ పాయింట్ ఉంది అన్నమాట, చాలా ప్లస్ పాయింట్ అది. కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ కార్ది కంపెనీ ఇప్పిస్తుంది, మీది ఒక్క రూపాయి ఖర్చులే. ఇది చాలా ప్లస్ పాయింట్. కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉంది అనుకో కార్లది, మీరు కంపెనీలలో చేసుకోవచ్చు, ఇళ్ళల్లో చేసుకోవచ్చు, మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇంకా ఆ కార్ లైసెన్స్ ఉంటే, ఎందుకంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు నా వీడియోస్లలో మీకు ఎక్కువ నేను చెప్పాను, ఇక్కడ ఎక్కువగా వాల్యుబుల్ ఎవరికి ఉంటాయంటే, ఎక్కువగా పని ఎవరికి ఉంటుందంటే ఒక డ్రైవర్కి మాత్రమే. ఎందుకంటే ప్రతిదీ డ్రైవింగే, ప్రతిదీ ఎవరు చూడు బయటికి పోవడము, ఎవరు చూడు తిరగడము. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా తిరగడమే, షాప్లలో అయినా కానీ వాళ్ళైనా తిరగడమే. కనీసం నీళ్ళు తెచ్చుకోవాలనుకున్నా కానీ కార్ వేసుకొని పోయి తెచ్చుకోవడము, పోవడము, సరుకులు ఏమన్నా కార్ వేసుకుపోవడం, ఈ విధంగా జరుగుతుంది అన్నమాట. ప్రతి దానికి రవాణా, ప్రతి దానికి ఇక్కడ మొత్తము డ్రైవింగే అనమాట. ఇక్కడ మనకెళ్ళి బైక్ లేనిది ఎట్లా పని జరగదో ఇండియాలో, మనం ఇండ్లలో ఉన్న వాళ్ళకు ఇండియాలో బైక్ ఉంటే పని చేసుకుంటారు. అది బైక్ ఉంటే చాలు ఏదైనా కానీ పని చేసుకుంటారు. అక్కడ బైక్ ముఖ్యం, ఇక్కడ కారు ముఖ్యం.
ఇక్కడ కారు ఉంటేనే పని జరుగుతుంది, బైక్ ఉంటే పని జరగదు, కారే కావాలి. అట్లా అదే అనమాట ప్రతి ఒక్కరికి కారు. కాబట్టి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ లైసెన్స్ ఉంటే నువ్వు ఇప్పుడు కంపెనీలో చేసుకో, లేకపోతే ఇళ్ళలో రావాలనుకుంటే ఆ లైసెన్స్ ఉంటే నువ్వు పాతవానికి అయిపోయా, లైసెన్స్ వచ్చింది కదా నీకు పాతవానికి, నీకు ఇళ్ళలో ఎక్కడైనా కానీ నీకు డ్రైవర్గా నువ్వు రావచ్చు. అదే బైక్ ఉందనుకో వానికి మళ్ళీ కార్ లైసెన్స్ కావాలి, మళ్ళీ ఇండియాది, మళ్ళీ అది వచ్చి మళ్ళీ కువైట్కి మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, ఇవన్నీ డబుల్ పని అనమాట, రాలేడు అనమాట. అందుకని ఇది ప్లస్ పాయింట్ అనమాట. కారు డెలివరీకి వచ్చిన వాళ్ళకి ప్లస్ పాయింట్. ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి చెప్తాడు, బైక్ డెలివరీ వచ్చే వానికి వాని లైఫ్ మీద గ్యారెంటీ ఉండదు. అంటే డ్రైవింగ్ కదా, వాడు ఓపెన్గా ఉంటుంది. బైక్ అంటే వాడు పోతుంటాడు, చాలా కార్లు ఉంటాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏం చెప్పలేం, గ్యారెంటీ అనేది ఉండదు అనమాట. ఏదో దేవుని దయ వల్ల వాడు బాగా చేసుకొని బాగా హుషారుగా చేసుకుంటే పర్లే, బాగానే గట్టినవుతాడు. ఒకవేళ ఏదైనా వ్యసనాలు ఉండి ఏదంటే అట్లా ఎట్లా అంటే అట్లా రాత్రిపూట నిద్రపోకుండా బండి తోలడం ఆ విధంగా తోలితే చాలా ఇబ్బంది అయిపోతాయి. అదే కారు డెలివరీ ఉన్నవానికి అలాంటి పరిస్థితి ఏమి ఉండదు. లైఫ్ గురించి ఏం ప్రాబ్లం లేదు, ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. కార్ డెలివరీ కాబట్టి కార్లో హాయిగా కూర్చొని పోతాడు అనమాట. ఎంత దూరమైనా కానీ ఎక్కడ కానీ ఎన్ని డెలివరీ అయినా చేస్తాడు. ఎండల కాలం ఎండ ఉండదు, ఏసీ ఉంటుంది కార్లో, ఏసీలో బాగా చల్లగా పోతాడు. చలికాలం చలి ఉండదు ఏముండదు, కార్లో కూర్చుంటాడు. వాడు ఎప్పుడైనా కార్లో కూర్చొని డెలివరీ చేస్తుంటాడు కాబట్టి వానికి అస్సలు అనేది ఇంకా టెన్షనే లేదనమాట. కార్ డెలివరీ వానికి టెన్షనే ఉండదు, బాగా హ్యాపీగా హాయిగా ఎంజాయ్మెంట్ చేసుకుంటా వాడు డెలివరీ చేసుకుంటా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కారు డెలివరీ చేసేవానికి మంచి బాగా సెక్యూరిటీ ఉంటుంది అనమాట. ఒకవేళ కారు తోలడంలో ట్రాఫిక్లో అక్కడిక్కడ ఏదైనా కొంచెం ఊరికి అట్ట తగిలినా ఊరికే కారు కొంచెం డ్యామేజ్ అవుతాయి. ఆ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన డబ్బులు కంపెనీ కట్ చేసుకుంటాయి, అంతేగాని మనిషికి అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. అది ముఖ్యమైన పాయింట్ అనమాట. ఈ విధంగా అనమాట. అందుకని నేను బైకుకి కారుకి డిఫరెంట్ ఎందుకు ఉంటాయని చెప్పా అంటే ఇది ఇందుకే. బైక్ డెలివరీ వచ్చే అది బైక్కే అయినా అది మైనస్ అనమాట. అదే కార్ డెలివరీకి వచ్చినామనుకో వీసా ప్రాసెస్ అంతా ఒకటే, మొత్తం ఒకటే, జీతం అంతా ఒకటే మళ్ళీ. కానీ ఆడ చేంజ్ ఉన్నాయి చూడు. మీరు బైక్ డెలివరీ ఉన్నవాడు ఎక్కువసేపు చేయలేడు. అదే కార్ డెలివరీ ఉన్నవాడు వాడు పన్నెండైనా కానీ 24 గంటలు చేయాలన్నా కానీ చేసుకోవచ్చు, వాడు ఇబ్బంది ఏం లేదు. ఓటీలు చేసుకుంటాడు, డబుల్ చేసుకుంటాడు, బాగా చేసుకోవచ్చు. ఎందుకంటే వానికి చేసుకున్నది కార్లో పోయే పని కదా, ఆయన నిదానంగా పోయినా స్పీడ్గా పోయినా ఎట్లయినా కానీ చేసుకునే కానీ వానికి మనిషి అనేవాడు ఇది అనమాట సఫర్ కాలేడు, అట్లా ఆ విధంగా ఉంటుందన్నమాట. అందుకని ఈ కారు డెలివరీ అనేది ఈ విధంగా ఉంటుంది. నేను ఇవన్నీ మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే వాతావరణం అనేది ఇక్కడ అంత దారుణంగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం పరిస్థితులు అనేది అంత దారుణంగా ఇవి మారుతుంటాయి అన్నమాట. చలికాలంలో వేరు, ఎండల కాలం వేరు. ఎండల కాలం అయితే మాడి మస్తు అయిపోతారు. ఆ ఎండలకు ఆ హెల్మెట్ పెట్టుకొని బైక్లో ఆ జాకెట్ వేసుకొని ఎంత వేసుకొని తినే కానీ ఎండకు ఇదైపోతారు. మనం మన ఇండియాలోనే ఆయత 40 డిగ్రీల ఎండలకే అబ్బో అబ్బో అంటున్నాం. ఇక్కడ 55 డిగ్రీలు 60 డిగ్రీల దాకా పోతుంది. ఇంకా పరిస్థితి చూడండి మీరు ఎలా ఉంటుంది. ఆ విధంగా దారుణాలుగా ఉంటాయి. కాబట్టి ఇంకా చలి అంటే మనకెళ్ళి చలి ఉన్నా కానీ ఇక్కడ అక్కడికంటే ఇక్కడ డబుల్ ఉంటాయి చలి, అంత చలి ఉంటాయి. చలి కాకుండా చలి గాలి ఉంటుంది, మళ్ళీ చల్ల గాలి, వీధురు గాలి చల్లగా. చూడండి ఎట్లుంటుందో. దానికి ఆరోగ్యాలు చెడిపోయి పర్షాలు బట్టి జ్వరం వచ్చి ఇవన్నీ అయితే బైక్ మీద ఎంతసేపు అని చేయగలరు? ఎవరో బాగా గట్టిగా స్టామినా ఉన్నవాడైతే బాగా చేయడం ఇది చేస్తారు, కానీ అందరికైతే వీలు కాదు. బాగా అదే బైక్ అది కార్ డెలివరీ ఉన్నవానికి కార్లో ఉంటారు కాబట్టి వానికి గాలి తగలదు, ఎండ తగలదు, బాగా తన ఆరోగ్యం బాగుంటుంది, బాగా చేసుకుంటాడు, విసుగుపోడు అనమాట, బాగా చేసుకుంటాడు. కాబట్టి ఈ విధంగా డెలివరీ పని అనేది కార్ డెలివరీ అనేది బాగుంటుంది. మీకు ఎవరికైనా కానీ మీకు డెలివరీ బాయ్ ఇది కార్ డెలివరీల వీసాలు కావాలంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. కింద కామెంట్లో తెలియజేయండి, మీకు కార్ డెలివరీ కావాలని చెప్పేసి, వీసా కావాలని చెప్పి నాకు తెలియండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో దాంట్లో నా నంబర్ ఇస్తాను. నా నంబర్కి మీరు కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అయితే చేస్తే కాల్స్ రావు నాకు. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను చూసి రిప్లై ఇస్తాను మీకు.
रुको जरा, सबर करो।
ఈ వీడియో గురించి మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ, లేదా వీసా గురించి ఏమన్నా కానీ మీకు డౌట్లు ఉన్నా కానీ నాకు కింద కామెంట్ చేయండి, కామెంట్లో తెలియజేయండి. మీకు వీసా కావాలన్నా కానీ నాకు కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఏ విధంగా అనేది చెప్పేసి కూడా మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీకు ఈ వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, అంతేగాని లేకపోతే ఏం అవసరం లేదు. దాని గురించి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు లైక్ చేయి లైక్ చేయి లైక్ చేయి అంటుంటారు, వీళ్ళకి ఎంత డబ్బులు వస్తుంటాయేమో, నేను యూట్యూబ్ గురించి డబ్బులు అన్నీ వస్తాను, అంత సీన్ లేదు. నాకు సబ్స్క్రైబర్లు అయితే ఎక్కువ మంది అయితే ఏం లేరు, చాలా తక్కువనే ఉన్నారు. నాకు డబ్బులు అయితే ఇప్పుడైతే రావు, ఇంకొక 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో ఎప్పుడు వస్తాయో నాకే తెలియదు. అంత సీన్ లేదు. అందరూ అనుకుంటారు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అంత సీన్ లేదు, నాకైతే అంత సీన్ లేదు. చెప్తున్నా, ఉన్నమాట చెప్తున్నా. నేను ఒకవేళ డబ్బుల కోసం అయితే నేను డైలీ ఈ యూట్యూబ్ వీడియోలో ఎన్ని టార్గెట్లు ఉంటాయి అన్ని వీడియోలు చేసి అన్ని వీడియోలు పెట్టేస్తాను, ఎన్ని కావాలంటే అన్ని పెట్టేస్తాను. పెట్టాలనుకుంటే పెట్టేవాడిని, కానీ అట్లా పెట్టాను. నేను అవసరం ఉన్న వీడియోనే చేస్తున్నాను. ఓ పాయింట్ నా వీడియోలో కంటెంట్ ఉంటాయి, కంటెంట్ ఉంటే నేను వీడియో చేస్తాను, లేకపోతే నేను చేయను, అంతే. అదే అనమాట. నా వీడియో ఒక 10-20 వీడియోలు ఉన్నా కానీ ఎక్కువ ఉన్నా ఎక్కువ అవసరం లేదు, కొన్ని ఉన్నా కానీ కంటెంట్ ఉన్న వీడియోలు అయితేనే నేను చేస్తాను. అంతేగాని అనవసరమైన వీడియోలు, టైంపాస్ అయ్యే వీడియోలు, ఏదో వాళ్ళ వీళ్ళు చెప్పిన సమాచారాన్ని సేకరించి నేను చెప్పడం, ఇలాంటివన్నీ ఉండదు మన కాడ. ఉన్నది ఉన్నట్టు ఫ్రాంక్గా చెప్పడము, కంటెంట్ ఉండే వీడియోలు చేయడమే నా హాబీ, అంతే. అదన్నమాట. చూసి మీరు మీకు నచ్చితే, మీకు మీ మనసుకు నచ్చితే, మీకు కావాలంటే నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోలు లైక్ చేయండి. కువైట్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో, ఒక మంచి టాపిక్తో మనం మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thank you for watching.